మొన్న ఈ మధ్యన మళ్ళీ ఇంతకుముందు లగ్నము కేంద్రమా కోణమా అన్నది, లగ్నాధిపతి శుభుడేనా అనేటువంటిది ఆ వీడియోలో ప్రస్తావించినటువంటి వాక్యాన్ని సర్వే త్రికోణ నేతారో గ్రహ సోఫలప్రదాహ ఈ వాక్యాన్ని మళ్ళీ పెట్టి దానికి వివరణ ఇచ్చారు. ఈ వాక్యం సరి అయినటువంటిది అని చెప్పి, దీనివల్ల లగ్నము కేంద్రము రెండు కోణము రెండు కూడా అవుతుంది అని చెప్పడం ఉద్దేశం. అంటే లగ్నాధిపతిని బలవంతంగా శుభుణ్ణి చేసి లగ్నాధిపతి దశను కూడా శుభుని చేయడం అనేటువంటిది. నిజానికి ఈ వాక్యం ఎక్కడదో అంత ముందు వాళ్ళు ప్రస్తావించలేదు, ఈయన కూడా ప్రస్తావించలేదు. ఆ వాక్యం ఎక్కడదో తెలియదు. నేను ఇంతకుముందు ఆ వాక్యానికి సవరణ చేసినప్పుడు సర్వే త్రికోణేన తారాగ్రహ శోభనప్రద అని చెప్పి ఆ వాక్యం ఈ రకంగా ఆ సమన్వయం అవుతుంది అని చెప్పి దృష్టితోటి నేను పెట్టినటువంటిది. అసలు లగ్నం గురించి నిజానికి వీడియో చేయకూడదని అనుకున్నాను, కానీ ఇక్కడ సమాధానం చెప్పాలి. చేత ఈ లగ్నం కేంద్రమా కోణా అనే విషయం సహేతుకంగా రుజువు చేయాలి ఇక్కడ, ఇది నా ఉద్దేశం. అందుచేత అసలు లగ్నం కేంద్రమా కోణమా లేకపోతే రెండు అవుతుందా, ఇది పూర్వ శాస్త్రాలు ఏం చెప్తున్నాయి? ఇక్కడ మొదట వరాహమిహిరుడి యొక్క బృహత్ జాతకంలో భట్టోత్పలుడు దానికి వ్యాఖ్యానం రాశాడు. దాంట్లో ఈ సంజ్ఞ ఆ ప్రకరణానికి సంబంధించి ఆ చాప్టర్లో కంటక కేంద్ర చతుష్టయ సంజ్ఞ సప్తమ లగ్న చతుర్థ కభాసాం తేషు యథావిహి తేషు బలాఢ్యాః కీటక నరాంబుజరాః పశవశ్చ. ఇక్కడ కంటక కేంద్ర చతుష్టయ సంజ్ఞ దేనికిది? సప్తమ లగ్న చతుర్థ కభాసాం. లగ్నము 1కి, సప్తమ 7కి, చతుర్థ 4కి, దశమమునకు ఈ నాలుగింటికి పేర్లు ఏమిటి? కంటక కేంద్ర చతుష్టయ సంజ్ఞ. వీటికి పేర్లవి. దాంట్లో కేంద్రం 1 అంటే 1, 4, 7, 10 ఆ స్థానములకు కేంద్రములని పేరు, కోణములు కాదు. అక్కడ కోణం యొక్క ప్రసక్తి దాంట్లో లేదు. ఇంకా తర్వాత తేషు యథావిహి తేషు బలాఢ్యాః. ఇక్కడ కీటక నరాంపు అని, ఇక్కడ కీటకములకు సంబంధించి నరములకు అంటే మన నరులకు సంబంధించినటువంటి అర్థం వచ్చేటట్టుగా ఉంది. వాటికి ఆ పేర్లు కూడా ఉన్నాయి. ఉదాహరణకి ఇక్కడ వృశ్చికము అది కీటకం, అది ఆ రకంగా.
ఇది శ్లోకానికి సంబంధించినటువంటి అర్థం. ఆ తర్వాత మరొక శ్లోకంలో కేంద్రత్పరం పణపరం పరతస్తు సర్వమపోక్లిమం హిబుకం అంబు సుఖం చ వేస్మ. తర్వాత జామిత్రమస్తభవనం శుభతం త్రికోణం మేషూరణం దశమ మంత్ర చ కర్మ విద్యాత్. ఇది శ్లోకం. దీని అర్థం ఏమిటంటే కేంద్రత్పరం, కేంద్రాలు ఇక్కడ 1 4 7 10, దాని తర్వాత వచ్చేటటువంటిది పరం అంటే ఒకటికి సంబంధించిన దాని తర్వాత స్థానం 2, మరొక కేంద్రం 4, దాని తర్వాత స్థానం 5, మరొక కేంద్రం 7, దాని తర్వాత స్థానం 8, తర్వాత మరొక కేంద్రము 10. అంటే 1 4 7 10 కేంద్రాలు. దాని తర్వాత ఉండేటువంటి స్థానములు ఆ తర్వాత 10వ స్థానం తర్వాత 11వది. అందుచేత 2 5 8 11 ఈ 4 స్థానాలని ఇక్కడ కేంద్రపరం పణపరం, వీటి పణపరములని పేరు ఈ 4 స్థానాలు నేను. దాని తర్వాత పరతస్తు సర్వం అపోక్లిమం, దాని తర్వాత వచ్చేటటువంటివన్నీ వరుసగా మళ్ళీ 2 తర్వాత 3, తర్వాత ఇక్కడ 5 తర్వాత 6, 8 తర్వాత 9, 11 తర్వాత 12. అంచేత 3 6 9 12 ఈ స్థానాల్ని అపోకిలమని అంటారు. అందుచేత ఈ శ్లోకాలు రెండింటి ఆధారంగా చేసుకుని 1 4 7 10 కేంద్రాలు, 2 5 8 11 పణపరములు, 3 6 9 12 ఇవి అభోక్లము, వీటికి ఉండేటటువంటి పేర్లవి. దీంట్లో మళ్ళీ హిబుకం అంబు సుఖం వేస్మ ఇవి చతుర్థమునకు పేర్లు, చతుర్థ స్థానానికి ఉండేటటువంటి పర్యాయ పదాలు హిబుకము అంబు సుఖం వేస్మ. తర్వాత జామిత్ర అస్తభవనం ఇవి సప్తమానికి ఉండేటటువంటి పేర్లు. జామిత్ర ఇవి పర్యాయ పదాలు, జామిత్రము అస్తభవనం. తర్వాత పంచమానికి ఉండేటటువంటి పేర్లు సుభతం త్రికోణం. అక్కడ శ్లోకంలో చెప్పబడిన ఇవి పంచమంలో ఉండేటటువంటి పర్యాయ పదములు. ఆ తర్వాత మేషూరణం దశమం కర్మ. ఇక్కడ మేషూరణం కర్మ ఇవి రెండు కూడా దశమమునకు సంబంధించినటువంటి పర్యాయ పదములు. అందుచేత 1 4 7 10 ఈ స్థానములకు ఉండేటటువంటి పర్యాయ పదాలని ప్రస్తావిస్తూ ఇక్కడ పంచమము త్రికోణము. ఇది భట్టోత్పలుడు వ్యాఖ్యానించినటువంటి వరాహమిహిరుడి యొక్క బృహజ్జాతకం నుంచి తీసుకోబడింది. ఈ బృహజ్జాతకంలోనే త్రికోణానికి సంబంధించినటువంటి అంశములు ఉన్నాయి. ఇక్కడ ఆ నిషేకాధ్యాయంలో 17వ శ్లోకాన్ని ఈ వ్యాఖ్యానం జాగ్రత్తగా గమనించండి. త్రికోణగే జ్ఞే విబలైస్తథా పరైర్ముఖాంగ్రి హస్త ద్విగుణస్తథా భవేత్. ఇక్కడ త్రికోణగే జ్ఞే విబలైః స్తథాహ అంటే త్రికోణమునకు సంబంధించిన గ్రహము బలహీనమైనట్టయితే, ఇక్కడ త్రికోణం అనేటువంటిది ఇంతకుముందు పంచమంగా చెప్పాడు. అంచేత పంచమ స్థానమునకు సంబంధించినటువంటి బుధుడు కనుక బలహీనుడై ఉన్నట్టయితే ముఖ, అంగ్రి, హస్త ఇవి ఆ వికృతంగా కలిగినటువంటి అవి ఉంటాయి అని. అంటే వికృతమైనటువంటి ముఖముతో, వికృతమైనటువంటి కాళ్ళతో, చేతులతో జన్మిస్తాడు అనేటువంటి దాని భావం. ఇక్కడ త్రిగుణైహ అనేటువంటి పదానికి అక్కడ ఏ రకమైనటువంటి అర్థం తీసుకుంటారో అని చెప్పి ఇక్కడ త్రికోణై, ఈ త్రికోణగే అన్న పదానికి మళ్ళీ దానికి వ్యాఖ్యానం చెప్పాడు. ఎలాగా? త్రికోణగే బలహీనై గ్రహై సర్వే నవ పంచమకే బుధే. అక్కడ నవమ పంచమ, నవపంచమకే బుధే అంటే పంచమ నవమ స్థానములో ఉండేటటువంటి బుధుని యొక్క బలహీనై గ్రహై, ఆ బుధుడు బలహీనమైనటువంటి కారణము చేత త్రిగుణం, ఈ గుణాలు ఏమిటి? అంఘ్రి ముఖము, అంఘ్రి శిరహస్తో శిరసు, అంఘ్రి పాదములు, హస్తో చేతులు, ఇవి వికృతమైనటువంటి స్థితిలో కలుగుతాయి అని. ఇక్కడ త్రికోణగే అనే పదాన్ని గమనించండి. త్రికోణగే, ఇక్కడ త్రికోణం అనే శబ్దానికి అర్థం చెబుతూ బలహీనమైనటువంటి బుధగ్రహము పంచమ నవములందుండగా ఇక్కడ నవపంచమకే బుధే. ఆ త్రికోణగే, అక్కడ త్రికోణగే అనేటువంటి పదానికి స్పష్టమైనటువంటి వ్యాఖ్యానే ఇచ్చాడు. ఇక్కడ పంచమ నవమములు కోణములు ఆ స్థానములో వక్రీకరించినటువంటి బుధుడి వల్ల ఈ రకమైనటువంటి రూపము కలుగుతుంది అని. లగ్నమునకు పంచమ నవములందుండు బుధుడు ఉండగా రెండు ముఖములు, నాలుగు కాళ్ళు, నాలుగు చేతులతో ఒక ఉదరముతో శిశువు పుడతాడు అని చెప్పబడింది. ఇక్కడ కింద వ్యాఖ్యానంలో ఈ విషయం స్పష్టంగానే చెప్పాడు. లగ్నమునకు పంచమ నవములందు త్రికోణగి, అందుచేత కోణములు పంచమ నవమములే. ఇక్కడ వీటిని బట్టి అర్థమయ్యేటటువంటిది ఇది. నిజానికి ఈ అంశం మహాభారతంలో, వ్యాసుడి యొక్క భారతంలోది. శిశుపాలుడి యొక్క తల్లి సాత్వతి. ఈ సాత్వతి తన శిశుపాలుడు జన్మించినప్పుడు ఈ అదనంగా ఉండేటువంటి నాలుగు కాళ్ళు నాలుగు చేతులతో జన్మిస్తే అశరీరం అని చెప్పింది. ఈ అదనంగా ఉండేటువంటి కాళ్ళు చేతులు కూడా ఎవరు ఈ శిశువుని ఎత్తుకుంటారో, ఎత్తుకున్నప్పుడు మాయమవుతాయో అతడి వల్ల నీ కుమారుడిగా మరణం కలుగుతుంది అని చెప్పి ఆ వచ్చినటువంటి వాళ్ళందరికీ శిశువుని ఎత్తుకోవడానికి ఇష్టం ఉండడంలో కృష్ణుడు ఎత్తుకోగాంతో ఆ అదనంగా వచ్చేటువంటి కాళ్ళు చేతులు మాయమయ్యాయి. కృష్ణుడి వల్ల తన కొడుకు ఉపద్రవం కలుగుతుందని తెలిసి ఆమె కృష్ణుని వరం కోరింది. అందుకే కృష్ణుడు శిశుపాలుడికి సంబంధించి 100 తప్పుల్ని క్షమించడానికి కారణం అది. ఇక్కడ త్రికోణగే పదాన్ని అంత స్పష్టంగా చెప్పాడు. ఇంకా తర్వాత జాతక నారాయణీయం తీసుకుందాం. ఇది మరో గ్రంథం. ఈ గ్రంథంలో సమస్తమైనటువంటి అధ్యాయాల్లో మొదట సంజ్ఞా పరిచ్ఛేదంలోనే అక్కడ పూర్తిగా 1, 4, 7, 10 కేంద్రములు, 5, 9 కోణములనే చెప్పబడింది. ఆ తర్వాత వచ్చేటువంటి ఆయుర్దాయ అధ్యాయంలో కానీ, స్త్రీ జాతకాధ్యాయంలో కానీ, రాహుకేతు బలాధ్యాయంలో కానీ, పుత్రభావాధ్యాయం సమస్తమైనటువంటి భావాధ్యాయంలోనూ కూడా లగ్నమును కోణముగా, కేంద్రము కోణముగా చేసి ఎక్కడా చెప్పలేదు. దానికి ఉదాహరణ ఏమిటంటే ఆయుర్దాయ అధ్యాయంలో ఇక్కడ ఆ ధనుర్లగ్నానికి సంబంధించి చెబుతూ ఇక్కడ కేంద్రము ఉభయ కేంద్రాధిపత్యం పట్టిన ధనుర్లగ్నము, ధనుస్సుకి అధిపతి గురుడు, తిరిగి మళ్ళీ ఇంకో ఆధిపత్యం ఇక్కడ చతుర్థం మీనం, ధనుర్మీనంలోకి అధిపతి గురుడు. ఉభయ కేంద్రాధిపత్యము గురుడు, అతడు నిజానికి కేంద్రాధిపత్యం ఆ నైసర్గిక శుభుడైనటువంటి గురుడికి పాపమే అయినప్పటికీ ఆయుధ విషయంలో పాపికాడు అని చెప్పి స్పష్టంగానే ఇక్కడ చెప్పాడు. అక్కడ నిజంగా కేంద్రము కోణమై ఉన్నట్టయితే కోణాధిపత్యం కారణం ఈ కారణము చేత గురుడు శుభము అవుతాడు అని చెప్పి చెప్పచ్చు కదా. అసలు ఎక్కడా ఏ విషయంలోనూ కూడా కోణమును లగ్నముగా చేసి దానికి శుభత్వం ఆపాదించినటువంటి సందర్భాలు ఎక్కడా కనిపించవు. మరి ఈ శ్లోకం ఎక్కడి నుంచి వచ్చిందో మనకి తెలియదు. సరే, దీని సంగతి. ఇంకా తర్వాత సర్వార్థ చింతామణి, దీంట్లో కేంద్ర పణపరం చ అపోక్లిమం లగ్నాత్ క్రమాదియాం సంజ్ఞా ద్వాదశ భావానాం విజ్ఞాతవ్య పునః పునః. ఇక్కడ దీని అర్థం ఏమిటి? కేంద్ర పణపరం, కేంద్రము పరపణములు, అపోక్లిమ, ఇవేవి లగ్నాత్ క్రమాధీనం, లగ్నము నుంచి క్రమక్రమముగా, అంటే లగ్నము నుంచి 1, 4, 7, 10 కేంద్రములు, దాని క్రమాధీనం పునః పునః క్రమాధీనం. దీని తర్వాత వచ్చేటువంటి 1 తర్వాత 2, 4 తర్వాత 5, 7 తర్వాత 8, 10 తర్వాత 11. అంచేత 2, 5, 8, 11 ఇవి పణపరములు. వీటి తర్వాత వచ్చేటటువంటి 3, 6, 9, 12 అపోక్లిమ. అందుచేత లగ్నమును కేంద్రముగాను కోణముగాను చేసినటువంటి సందర్భాలు లేవు. ఈ మూడు చెప్పినటువంటి సంస్కృత శ్లోకాలకు సంబంధించినటువంటి అంశాలే దీనికి తార్కాణం. అసలు ఇంతవరకు చెప్పడం, దీన్ని పొడిగించడం నాకు ఇష్టం లేదు, కానీ ఇక్కడ చెప్పక తప్పదు. జ్యోతిష్ శాస్త్రాన్ని మనం చేతిలో తీసుకోబట్ట లగ్నాధిపతిని కేంద్రము కోణముగా చేయబట్టి అక్కడ ఏ గ్రహం అధిపతి అయితే ఆ గ్రహం శుభుడైపోతాడు. నైసర్గిక శుభుడు, నైసర్గిక పాపుడు అనేటువంటి భేదం అక్కడ లేదు, శుభుడైపోతాడు. ఇక్కడ ఈ వాక్యం ఏమిటిది? మామూలుగా అయితే సర్వే త్రికోణ నేతారో, ఈ శ్లోకము ఈ వాక్యము కరెక్ట్, సంస్కృత వాక్యము. నేతారో, ఇక్కడ త్రికోణమునకు అధిపతులైనటువంటి ఆయన ఇచ్చినటువంటి వ్యాఖ్యానం అదే శ్లోకపరముగా, ఈ వాక్యము పరముగా అది కరెక్ట్ అయినటువంటిదే. గ్రహ శుభఫలప్రదాహ. అయితే ఇక్కడ నేతారో అధిపతులైనటువంటి వాళ్ళు, ఇక్కడ నేత శబ్దానికి అధిపతి అనేటువంటి అర్థం ఉందా? అధినేత అధిపతి, ఇక్కడ అధి అనేటటువంటిది ఉపసర్గ. ఇవి మామూలుగా ఉండేటటువంటి అర్థాలకి విశేషార్థాలను ఇస్తూ ఉంటాయి.
ఈ జాతక చక్రానికి సంబంధించినటువంటి సమస్తమైనటువంటి అంశములలోనూ కూడా ఆధిపత్యం కలిగినటువంటి గ్రహాలు అధిపతులనే చెప్పబడింది తప్ప ఒక స్థానమునకు నేత అనేటువంటి అర్థం జ్యోతిష్ శాస్త్రంలో ఎక్కడ ఏ శ్లోకంలోనూ ఈ నాకు అందినటువంటి పరిజ్ఞానం మేరకు నేత అనేటువంటి అర్థంలో ఎక్కడా ఉపయోగించలేదు, నేత పదాన్ని ఉపయోగించలేదు ఆధిపత్యానికి. ఇక్కడ నేతకి అధిపతికి భేదం ఉందా లేదా, ఇది సంస్కృత పండితులు తేల్చవలసినటువంటిది. ఇక్కడ సంస్కృత పండితులు చెప్పినటువంటిది కూడా పెద్దగా భేదం లేదనే చెబుతున్నారు. అంచేత త్రికోణమయ్యేటటువంటి సందర్భంలో లగ్నం అనేటటువంటిది కోణము కాదు కేంద్రమే అని ఇక్కడ బృహజ్జాతకంలోను, ఆ బృహజ్జాతకానికి సంబంధించినటువంటి తర్వాత అధ్యాయాల్లోను, ఆ తర్వాత జాతక నారాయణీయంలోను, ఆ తర్వాత సర్వార్థ చింతామణిలోను, ఈ మొదలైనటువంటి గ్రంథాలన్నింటిలోనూ కూడా 1 4 7 10 కేంద్రములు, 2 5 ఆ తర్వాత 8 11 ఇవి పణపరములుగాను, 3 6 9 12 ఇవి అభోక్లమముగాను చెప్పబడింది. అంతే తప్పించి లగ్నం. అందుకే ఇంతకుముందు ఒకసారి వాక్యాన్ని చెప్పాను, ఏదైనా సరే జాతక చక్రంలో ఉండేటువంటి 12 స్థానాల్లో ఒక స్థానమునకు సంబంధించినటువంటి స్థితి మరొక స్థానము ఇవ్వదు, ఒకే స్థానమునకు రెండు స్థితులు ఉండవు అని. ఇక్కడ కూడా సరిగ్గా అదే నిజమవుతుంది. కేంద్రములు వేరు, పణపరములు వేరు, అపోక్లములు వేరు. అందుచేత వీటినన్నింటినీ పరిగణలోకి తీసుకోవాలి. అక్కడ చెప్పినటువంటి అర్థము సారాంశము ఇది. ఇవన్నింటినీ కూడా అర్థం తీసుకోవాలి. ఇక్కడ చూడండి, పంచమమునకు పంచమము నవమము, నవమమునకు నవమము పంచమము. ఈ పంచమ నవమాలకి అంతటి అవినాభావ సంబంధం ఉంది. 5వ స్థానం నుంచి ఈ 9వ స్థానం పంచమం అవుతుంది. పంచమం నుంచి మళ్ళీ అదే నవమం నుంచి మళ్ళీ నవమ స్థానము పంచమం అవుతూ ఉంటుంది. ఇక్కడ లగ్నం అనేటువంటిది ఈ రెండింటికి కూడా కేంద్ర బిందువు. ఇక్కడ దీన్ని గమనించాలి. పంచమ నవమాలు నిజానికి పంచమ పుత్రస్థానము, తర్వాత నవమము పితృస్థానము, తండ్రి కొడుకుల మధ్య ఉండే అంత సంబంధాన్ని ఇక్కడ ఆపాదింపబడింది. ఈ మూడింటి కూడా కేంద్ర బిందువు లగ్నం అయ్యింది. అందుచేత ఇది ఆధారముగా చేసుకుని పంచమ నవమాలు అయ్యారు తప్పించి లగ్నము కోణము కాదు. ఇక్కడ ఆ భావం వచ్చేటట్టుగా తయారు చేసి బలవంతంగా లగ్నాన్ని కూడా కోణం చేసి శుభత్వాన్ని ఆపాదించారు. అందుచేత నిజానికి ఇది లగ్నం. మరి ఈ వాక్యము ఎక్కడి నుంచి వచ్చిందో వాళ్ళు చెప్పలేదు. ఈ వ్యాఖ్యానం పెట్టినటువంటి ఆయన కూడా వాక్యము సరైనటువంటిది అని చెప్పి వ్యాఖ్యానం ఇచ్చి ఊరుకున్నారు తప్ప అంతకు మించి లగ్నము కోణమైనటువంటి భావం ఆయన వ్యక్తం చేయలేదు. అంచేత లగ్నము ఎప్పుడూ కూడా కేంద్రమే, కోణము కాదు. జ్యోతిష్ శాస్త్రాన్ని శాస్త్రం మాదిరిగా అనుసరించడం అనేటువంటి ఉత్తరము. ఈ శాస్త్రంలో సంబంధించినటువంటి ప్రమాణములు ఇవి. లగ్నము కేంద్రము, కోణము కాదు అని చెప్పడానికి సరిపోయేటువంటి ప్రమాణములు ఇవి.